Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కన్యారాశి వారికి ఈ మార్చి 1వ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా మాసఫలాల కార్యక్రమములో భాగంగా ఎలా ఉంది అంటే చాలా బాగుంది, యోగవంతముగా ఉంది అని నేను చెప్పగలను. నేను గతంలో నుంచి చెబుతూ వస్తూ ఉన్నాను, కన్యారాశి వాళ్లకు దాదాపు 10-11 సంవత్సరాల వరకు ఏకధాటిగా మహాద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి అని. ఎన్ని అప్పులు ఉండినా తీర్చుకోగలుగుతారు, కొత్త అప్పులు పుడతాయి, లోన్లు వస్తాయి. మీకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు ఉండవచ్చును, కానీ మీకు మీరే సాటి, ఎవరితోనూ పోటీ లేదు. మీరు అనుకూలవంతమైనటువంటి గ్రహస్థితులు వచ్చాయి. కన్యారాశి వాళ్ళు అనుకుంటే సాధించలేనిదంటూ ఏదీ లేదు. మానసికమైనటువంటి ధైర్యము, స్థైర్యము ఇవి రెండు మీరు పెట్టుకోగలిగితే ఖచ్చితముగా మేలు జరుగుతుంది. ఒక్కొక్కసారి ఎందుకబ్బా నా జీవితము, నేను ఇంత కష్టపడి ఇంత చేసినా నాకు ఎక్కడా కలిసి రాలేదే, నేను ఉండటం ఎందుకు అనేటువంటి భావన కలగవచ్చును చాలామందికి. కానీ అది నిలదొక్కుకొని ముందుకు పోయినప్పుడే కదా మీ గొప్పతనము తెలిసేది. గతములో మీరు చెయ్యనటువంటి పనులు లేవు, మీరు సంపాదించని సంపాదన లేదు. తప్పకుండా అనూహ్యముగా మలుపు తిరిగి మీ జీవితము ఉన్నతమైనటువంటి స్థితి వైపు నడిచింది. అనుకోని కారణాల చేత కొన్ని ఇబ్బందుల వలన మీరు సిక్కై ఉండవచ్చును, కానీ పూర్వ వైభవం అంత పదింతలుగా ఉండబోతూ ఉన్నది రాబోయే రోజుల్లో అనేటువంటిది మీరు గ్రహించాలి. కనుక తప్పకుండా మీకు విజయము లభిస్తుంది అని నేను తెలియజేస్తూ ఉన్నాను. గ్రహాలు చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నాయి. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు అనూహ్యముగా స్థానచలనము కలగవచ్చును. వివాహాది శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోండి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా తప్పకుండా ప్రయత్నాలు చేసుకోవచ్చును. తప్పకుండా మీకు జయం లభిస్తుంది గాక. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా వ్యాపారాలు చేయండి. ఒకవేళ నష్టాల్లో నడుస్తూ ఉండినా తప్పకుండా రేపు ఖచ్చితముగా ఉగాది పండుగ తర్వాత ఇంకా మహాద్భుతముగా ఉంది కాబట్టి లాభాల వైపు మీరు తప్పకుండా దాన్ని నడిపిస్తారు. లాభాలు కూడా మీరు చూస్తారు. ఒక 100 మందికి అన్నము పెట్టేటువంటి స్థితికి మీరు చేరుకుంటారు గాక. 100 కుటుంబాలకు పెట్టేటువంటి స్థాయి మీకు వచ్చి తీరుతుంది.
మీ సలహాలు, సూచనలు, మీరు చెప్పేటువంటి మాటలు, మీ నడవడిక అందరికీ పరులకు ఉపయోగపడినటువంటివి. మీకు ఏవి ఉపయోగపడలేదే అనేటువంటి బాధ మీకు ఉండవచ్చును. కానీ మీకు గృహయోగం ఉంది, వాహన యోగం ఉన్నది, స్థలాలు కొంటారు, భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. ఆడవాళ్ల వలన మీకు చాలా మేలు జరగబోతూ ఉన్నది. ఏదో తెలిసిన వాళ్ళు కావచ్చు, ఒకవేళ బ్యాంకులో మేనేజర్లు ఎవరైనా ఆడవాళ్లుగా ఉంటే మీకు లోన్లు శాంక్షన్ చేయవచ్చును. ఇలా అనేక రకాలుగా ఉంటాయి, ఎవరికి తగినటువంటిది వాళ్ళది. అందువలన చాలా యోగవంతముగా ఉన్నది కన్యారాశి వాళ్లకు. ఎక్కడా అధైర్యపడాల్సినటువంటి ఇది లేదు. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు లక్షల్లో మీకు బాధలు ఉంటే రేపు కోట్లల్లో సంపాదించేటువంటి స్థాయి మీకు తప్పకుండా 100కి 1,00,000% వచ్చి తీరుతుంది. అందరికీ ఒకేసారి రాదు కదా. ఎందుకంటే కన్యారాశి వాళ్ళు రాసులు అందరివి ఒకటే కన్యారాశి కావచ్చు, కానీ లగ్నాలు కానీ పుట్టినటువంటి సమయాలు కానీ తేడాలు ఉంటాయి. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఏమైనా చిన్న పొరపాట్లు ఉంటే సర్దిద్దుకుంటారు అని తెలియజేస్తున్నాను. ఇక ఈ రాశి వాళ్లకు విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది. అంతేకాకుండా సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది. కోర్టు పరమైనటువంటివి ఏమైనా గనక ఇబ్బందులు ఉంటే మీకే ఫేవరబుల్గా వస్తాయి గాక తీర్పులు. ఒక ముఖ్యమైనటువంటి పని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రముఖ వ్యక్తి దగ్గర కావాలి, నాకు ఈ పని అయితే బాగుంటుంది, నాకు నిరంతరము పలికేటువంటి ఈ ప్రముఖ వ్యక్తి నాకు పలకలేదే అనేటువంటి కించిత్ బాధ మీకు ఉండవచ్చును. అది ఖచ్చితముగా మీకు అతి త్వరలో నెరవేరబోతుంది అనేటువంటిది ఒక విషయం తెలియజేస్తున్నాను. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితముగా రాచరికము చేజిక్కించుకుంటారు అనేటువంటి విధముగా మీ అడుగులు ఉండబోతూ ఉన్నాయి. మీరు పరిహారము విషయానికి వచ్చేటప్పటికి ఎటువంటి పరిహారము చేసుకుంటే మాకింకా మేలు జరుగుతుంది అని గనక ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే ఆంజనేయ స్వామిని ఆరాధించండి, పంచముఖ ఆంజనేయ స్వామిని ఆరాధించండి, అమ్మవారిని ఆరాధించండి, మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది. మామూలుగా జాతకము అనేటువంటిది చెబుతుంటాం, సహజం. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా ఇది వర్తిస్తుంది. నేను చెప్పేది ఈ రాశి వాళ్లకు మాత్రమే, ఈ రాశి వాళ్లకు మాత్రము కాదు అనటానికి లేదు.
ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఏ రాశి వాళ్ళకైనా కూడా, అన్ని రాసుల వాళ్లకు కూడా మనము ఒక్క మాట చెప్పాము అంటే ఏముండాలి అంటే అది ప్రామాణికమై ఉండాలి. వ్యక్తిగత జాతకాలు ఎప్పుడైతే అందరికీ ఒకటే రకంగా ఉండవు కదా, అందరి లగ్నాలు ఒకటై ఉండవు కదా, అందరికీ లగ్నములో ఎవరున్నారో అవే గ్రహాలే అన్ని రాసుల వాళ్లకు ఉండవు కదా, ఆ రాశి వాళ్లకు అలా వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ఆ లగ్నమేమి, ఎప్పుడు పుట్టాడు, ఆ లగ్నములో ఎవరున్నారు, అలాగే సప్తమములో ఎవరున్నారు, పంచమములో ఎవరున్నారు, ఏకాదశములో ఎవరున్నారు అనేటువంటి విధానముగా మనం చూస్తాం. ముఖ్యంగా అన్ని రంగాల వాళ్లకు, అన్ని రాసుల వాళ్లకు మనము మాట్లాడుకోవాలి. ఏదో మనం వీళ్లకు మాత్రమే, ఈ రంగములో ఉండేటువంటి వాళ్లకు మాత్రమే అని కాదు కదా. మనము చిన్నపాటి మనము చేసుకునే వ్యాపారము దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వరకు కూడా జాతకము అనేటువంటిది ఎప్పుడూ కూడా జాతకాలలో శాస్త్రములో ఎప్పుడూ తప్పు ఉండదు. చెప్పేటువంటి వాళ్ళు అందరూ కూడా ఎంతో కొంత పరిశ్రమ చేసి దాన్ని చూసుకొని మహానుభావులే చెప్తున్నారు. అయినా కొంతమందికి కొన్ని ఏవో మాకు జరగడం లేదు, వీళ్ళు చెబుతున్నారు కానీ మాకు జరగడం లేదే, ఎందుకు జరగడం లేదు, మరి అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు చెప్పడం లేదు అనేటువంటి ఆలోచనలు ఉంటాయి, చాలామందికి ఉంటాయి, అనేక అనేక రకాల. అయితే జాతకాన్ని ఒక్కటే మనము మిళితమై చూడకూడదు. ఏమైనా జాతకములో పితృదోషాలు ఉన్నాయా, పెద్దవాళ్ళ నుంచి వచ్చేటి ఉన్నాయా, తర్వాత ఒక వ్యక్తికి చెబుతాం మనం, ఆ వ్యక్తి యొక్క భార్య జాతకము కూడా ఎలా ఉన్నది, ఆమె వలన ఎలా కలిసి వస్తుంది ఇంటి యజమానికి. అలాగే పెద్ద కొడుకు వల్ల కొంత సంబంధం ఉంటుంది తండ్రికి పెద్ద కొడుకు కూడా. అలా రెండు జాతకాలను ముందుకు పెట్టి చూసుకోవడానికి కొంత అవసరం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాలుగా ఉంటాయి, ఒకటే రకమని కాదు. అందుకని జాతకాలు చెప్పేటప్పుడు మనము చెప్పింది చెప్పినట్టు జరగాలి అనుకున్నప్పుడు దాన్ని బాగా లోతుగా పరిశీలన చేసుకొని బాగా వంటబట్టుకొని ఒకటికి రెండు సార్లు ఉన్న గ్రహాలు ఏమేమి చెబుతున్నాయి, ఏం సంగతి అని తెలుసుకొని గనక మనము ఖచ్చితముగా దానికి సంబంధించినటువంటి ఇది చేసుకున్నాము అంటే 100కి 100% మీకు విజయము లభిస్తుందని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఇది అన్ని రాసుల వాళ్లకు కూడా వర్తిస్తుంది, ఏదో ఈ ఒక్క రాశి వాళ్ళకనే కాదు. అందుకని అన్ని రాసుల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను ముఖ్యముగా ముందుగా చూసుకుంటే మీకే మంచిది, ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.